Ellunde బుధవారం, అలానే ఆ రోజు srirama navami కూడా. అంటే ఏప్రిల్ బుధవారం 17వ తారీఖున srirama navami. srirama navami రోజున ఎవరైతే ఈ chettuni తాకి వస్తారో అలాంటి వారికి ఒక్క క్షణంలోనే 7 janmala papalu దరిద్రాలు తొలగిపోతాయి, kotijanmala punyam kaluguthundi. అంతేకాదు, daridram అనేది తొలగిపోయి శ్రీరాముల వారి శ్రీరామరక్ష ఎల్లవేళలా మనపై మన కుటుంబంపై ఉంటుంది. తెలుసో తెలియకో మనం ఎన్నో తప్పులను చేస్తూ ఉంటాము. అలాంటి తప్పులు అనేవి మనకు రకరకాల దోషాలుగా మారిపోతూ ఉంటాయి. గ్రహాల యొక్క చెడు ప్రభావం కూడా ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాదు, మనకు ప్రతి పనిలో కూడా అపజయం కలుగుతూ ఉంటుంది. మనం తెలిసి తెలియక చేసిన తప్పుల వల్ల ఎన్నో రకాల శిక్షలు కూడా అనుభవించవలసి వస్తుంది. మరి ఇలాంటి దోషాలు పాపాలు తొలగిపోయి మన జీవితంలో నుండి కష్టాలన్నీ కూడా పోయి మనకు శ్రీరాముల వారి అనుగ్రహం కలిగి సంవత్సరమంతా డబ్బుకి లోటు లేకుండా ఉండాలి అన్నా, చేసిన పాపాలు అన్నీ తుడిచిపెట్టుకుపోయి శ్రీరాముల వారి యొక్క అనుగ్రహంతో డబ్బుకి ధనానికి లోటు లేకుండా ఆరోగ్యంతో ఐశ్వర్యంగా ఆనందంగా జీవించాలి అంటే మర్చిపోకుండా srirama navami రోజున ఈ chettuni తాకి ఇంటికి రండి, సరిపోతుంది. సహజంగా చెట్లను పూజించే సంస్కృతి మన భారతీయులది. చెట్లకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి ధనానికి అధిపతి. లక్ష్మీదేవి క్షీరసాగర మదనం జరిగిన తరువాత సముద్రం నుండి ఉద్భవించింది. అమ్మవారి రాకతోనే దేవతలు తాము పోగొట్టుకున్న సంపదని మొత్తం తిరిగి పొందారు. అయితే అప్పటి నుంచి లక్ష్మీదేవిని ధనానికి అధిపతిగా పరిగణించారు కోటి దేవుళ్ళు కూడా. అదేవిధంగా లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవిస్తూ ఉద్భవిస్తూ తనతో పాటు కొన్ని వస్తువులని కూడా తీసుకుని వచ్చారు. ఆ వస్తువుల్లో చెట్లు కూడా ఉన్నాయి. అంటే కొన్ని కల్పవృక్షాలు అమృతం ఆలాహలంతో అమ్మవారు జన్మించారు. అందుకే ఈ అమృతానికి ఆలాహలానికి అదేవిధంగా కొన్ని కల్పవృక్షాలకి చెప్పలేనంత అంటే ఆ కల్పవృక్షాలకి చెప్పలేనంత శక్తి ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. కటిక దరిద్రులని కూడా అపర కుబేరులుగా మార్చే శక్తి అనేది ఆ వృక్షాలకి ఉంటుంది. అయితే మరి ఈ కల్పవృక్షాలు అనేవి ఏవి? అందులో మరీ ముఖ్యంగా మనకు ఎంతోమంది పూర్వకాలంలో ఎంతోమంది రాజులు కావచ్చు లేదా దేవుళ్ళు కావచ్చు ఆ chettuni తాకి యుద్ధాలలో విజయాన్ని సాధించినటువంటి గొప్ప చరిత్ర ఆ చెట్లకి ఉంది. అందుకే భారతదేశంలో మనకు చెట్లను పూజించే సంస్కృతి అనేది ఇప్పటికీ ఉంది. మనం కొన్ని రకాల వృక్షాలను కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో పూజించటం వల్ల మనకు పట్టిన daridram అనేది తొలగిపోతుంది. అంతేకాదు, జాతకంలో ఉండే దోషాలు కూడా తొలగిపోతాయి. కటిక పేదవారైన అపర కుబేరులుగా మారిపోతారు. daridram అంతా తొలగిపోతుంది, అదృష్టం kaluguthundi, రాజయోగం పడుతుంది. సకల ఐశ్వర్యానికి కూడా మనం అధిపతులుగా మారిపోతూ ఉంటాము. అయితే మరి ఈ చెట్లలో మనకు కొన్ని వృక్షాలను చూసుకున్నట్లు అయితే అంటే రాగి చెట్టు కానీ, జిల్లేడు చెట్టు కానీ, లేదా తమలపాకు చెట్టు కానీ, ఈ చెట్లు కూడా మనకు దైవాంగికమైనటువంటివిగా పరిగణించబడతాయి. ఈ చెట్లకి ఎంతో శక్తి ఉంటుంది. ఉద్యోగం కోసం కానీ, విద్య కోసం కానీ, వివాహంలో ఆటంకాలు ఉన్నవారు కానీ ఈ చెట్లను పూజిస్తే, ముఖ్యంగా ప్రత్యేక రోజులలో ఆ చెట్లను పూజించటం వల్ల daridram పోతుంది అని, గ్రహాలు అనుకూలిస్తాయి, గ్రహ దోషాలు తొలగిపోతాయి అని, జాతకంలో దోషాలు తొలగిపోతాయి అని మనం నమ్మి వాటిని పూజిస్తూ ఉంటాము. వాటికి మంచి ఫలితం కూడా వస్తుంది. అదేవిధంగా srirama navami అంటే భారతదేశం గర్వించదగిన రోజు. భారతదేశంలోనే గొప్ప పండగ srirama navami. శ్రీరాముడు అంటేనే నారాయణుడే నరుడిగా జన్మించి 60లో కూడా 20లో ఎలా జన్మించాలో కళ్ళకి కట్టినట్టుగా చూపించిన వారే శ్రీరామచంద్రమూర్తి. కేవలం తండ్రి దశరథ మాట కోసమే 14 సంవత్సరాల పాటు వనవాసాన్ని ఏలి సీతను అయోధ్య నుండి రక్షించి ఎలాంటి హాని కూడా జరగకుండా 10 తలల రావణాసుణ్ణి eka అంటే శ్రీరాముల వారు తమ సైన్యంతో 10 తలల రావణాసుణ్ణి, రాక్షసులని, లంకని మొత్తం కూడా ఓడించి తనతో పాటు సీతాదేవిని అయోధ్యకి తీసుకువచ్చి సంబరాలు జరుపుకొని అయోధ్య వాసులంతా కూడా సంతోషంగా ఉండి దశరథ మహారాజు చేత మనకు పట్టాభిషేకం శ్రీరాముడు పొందినట్టు పురాణాలు చెబుతున్నాయి. అయితే శ్రీరాముడి పరిపాలనలో ప్రజలు ఎలాంటి కష్టాలు లేకుండా ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సిరి సంపదలతో జీవించేవారు. న్యాయం, ధర్మం తప్ప మరొకటి లేకుండా ఉండేది. అంటే అన్యాయానికి చోటు లేకుండా శ్రీరామరాజ్య పరిపాలన కొనసాగింది. అప్పటి నుంచి శ్రీరాముల వారి యొక్క పరిపాలన చూసి జనాలంతా కూడా శ్రీరాముల వారిని దైవంతో సమానంగా భావించేవారు. అంతేకాదు, శ్రీరాముల వారి యొక్క పరిపాలనలో ప్రజలంతా సంతోషంగా సుభిక్షంగా ఉండేవారు. ఎందుకంటే సకాలంలో వర్షాలు కురుస్తూ పంటలు బాగా పండుతూ పంటకి ఎలాంటి నష్టం లేకుండా, లోటు లేకుండా జీవించేవారు. అందుకే శ్రీరామరాజ్య పరిపాలన అనేది ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. శ్రీరాముల వారి యొక్క పరిపాలనలో ప్రజలకి ఎలాంటి కష్టాలు లేకుండా జీవిస్తారు అని చెప్పుకోవచ్చు. అయితే జనవరి 21వ తారీఖు రోజున, అంటే సోమవారం జనవరి 21వ తారీఖు రోజున శ్రీ బాలరాముల వారి ప్రాణప్రతిష్ఠ అయోధ్యలో జరిగిన విషయం మన అందరికీ తెలిసినదే. అంటే ఇప్పుడు మనం శ్రీరామరాజ్య పరిపాలనలో జీవిస్తూ ఉన్నాము కాబట్టి ఎలాంటి కష్టాలు లేకుండా ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతాము. అయితే ఈ srirama navami రోజున మరి శ్రీరాముల వారిని ఏ విధంగా పూజించాలో తెలుసుకుందాం.
అయితే జనవరి 1వ తారీఖున అయోధ్యలో శ్రీ బాలరాముల వారి ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజునే శ్రీ బాలరాముల వారి యొక్క పాదాలను తాకి ప్రతి గడప గడపన అయోధ్య అక్షంతలు కూడా చేరాయి. భారతదేశంలో ప్రతి ఒక్కరి గడపకి అక్షంతలు అనేవి చేరాయి. అంటే సాక్షాత్తు శ్రీరాముల వారి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ అక్షంతలను srirama navami రోజున తలపైన తప్పకుండా చల్లుకోవాలి పూజ పూర్తయ్యాక. అలానే శ్రీరాముల వారికి మర్చిపోకుండా వడపప్పు, పానకం, చలిమిడిని తప్పకుండా నైవేద్యంగా పెట్టాలి. తులసి దళాల మాలను స్వామివారికి సమర్పించాలి. తమలపాకుల పైన శ్రీరామ రామ రామేతి మనోరమే రమేతి అనే మంత్రాన్ని తప్పకుండా రాయాలి. అలా రాసి వాటిని శ్రీరాముల వారికి సమర్పించాలి. అలానే తమలపాకు పైన దీపాన్ని కూడా వెలిగించాలి. ఈ తమలపాకు దీపం అంటే శ్రీరామచంద్రమూర్తికి ఎంతో ప్రీతికరం. తమలపాకు పైన కొన్ని అక్షంతలు, పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరాన్ని వేసి తరువాత వాటిపైన 2 మట్టి ప్రమిదలను పెట్టి ఒకదానిపై ఒకటి పెట్టేసి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల మన కష్టాలు తొలగిపోతాయి. శ్రీరాముల వారి అనుగ్రహంతో మనం, మన కుటుంబం, మన ఇల్లు ఎప్పుడూ కూడా బాగుంటుంది. ఇంటికి పట్టిన daridram క్షణాలలో తొలగిపోతుంది. ఇంట్లో ఏ దుష్టశక్తి ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతుంది. అంతేకాదు, ఇంటి యొక్క సింహద్వారం పైభాగంలో శ్రీరాముల వారికి పట్టాభిషేకం చేస్తున్నటువంటి దృశ్యం ఉన్న ఒక ప్రేమ్ని అంటే ఆ యొక్క ఫోటోని తెచ్చి మీ ఇంటి సింహద్వారం పైభాగంలో తగిలించుకోండి. ఇలా తగిలించుకోవటం వల్ల అదృష్టం ఎల్లవేళలా మీకు ఉంటుంది. అంతేకాదు, మీ ఇంటిని ఏ దుష్టశక్తి కూడా ఆవహించలేదు, కనీసం తాకను కూడా తాకలేదు. శ్రీరామ రక్ష అనేది మీ ఇంటిపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఇది చాలా శుభసూచకం. మీరు సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపుని పొందాలి అన్నా, డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అన్నా మర్చిపోకుండా srirama navami రోజున ఇంటి సింహద్వారం పైభాగంలో అది ఒక్కటి కట్టుకో అంటే అదొక ఫోటోని తగిలించుకోవాలి. ఇక అదేవిధంగా srirama navami రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఆ తరువాత ఇల్లు వాకిలి పరిశుభ్రంగా చేసుకోవాలి. మనకు ఏ చిన్న ఫెస్టివల్ వచ్చినా భారతీయ సాంస్కృతి ధర్మాల ప్రకారం ఇల్లుని వాకిలిని శుభ్రం చేయటం అలవాటు. ఎందుకంటే మనకు శుభ్రమైనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలోకే లక్ష్మీదేవితో పాటు దైవశక్తి అనేది ఇంట్లోకి వస్తుంది అని మనం నమ్ముతూ ఉంటాము. అందుకే ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంటే, ఎంత సువాసన భరితంగా ఉంటే, ఎంత ప్రశాంతంగా ఉంటే అంత త్వరగా దైవానుగ్రహం అనేది లభిస్తుంది. కాబట్టి మనం ఇల్లుని పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకుంటాము. అంటే ఇల్లుని శుభ్రంగా తుడిచిన తర్వాత ఇంట్లో ధూపాన్ని వేస్తూ ఉంటాము. అదేవిధంగా ఇంటి ముందు రంగురంగుల ముగ్గులను పెట్టుకోవాలి. భారతీయులు గర్వించే విధంగా, భారతీయులు తలెత్తుకుని చెప్పే విధంగా భారతదేశంలో పుట్టినందుకు గర్వపడేలాగా భావించాలి ప్రతి ఒక్కరూ కూడా. ఆ విధంగా srirama navami రోజున ఇంటి ముందు రంగురంగుల రంగవల్లులను తీర్చిదిద్దాలి. ఎంత అందమైన రంగుల ముగ్గులు ఇంటి ముందు ఉంటే అంత అయోధ్య రాముని అనుగ్రహం అనేది kaluguthundi. అదేవిధంగా శ్రీరాముల వారు అంటేనే భారతదేశానికి ఒక గొప్ప కీర్తి ప్రతిష్టను తెచ్చినవారు అని చెప్పుకోవచ్చు. చరిత్రలోనే నిలిచిపోయే రకంగా శ్రీరాముల వారు నడుచుకున్నారు. వారి యొక్క నడక నడవడిక అనేది ఏ దేవతలకి కూడా సరితూగదు అని చెప్పుకోవటంలో సందేహమే లేదు. భారతదేశంలో గొప్పగా మనకు చరిత్రలోనే నిలిచిపోయే రామాయణం అనేది ఒక అద్భుతమని చెప్పుకోవచ్చు. అందులో ఉండే ప్రతి ఒక్క అంశానికి కూడా శ్రీరాముల వారే ముఖ్య పాత్రను పోషించారు. అందుకే శ్రీరామచంద్రుల వారికి ఈ ఘనత దక్కుతుంది. శ్రీరాముల వారి చేతే ఈ యొక్క అంటే రామాయణం అనేది మనకు అద్భుతమని చెప్పుకోవచ్చు. శ్రీరాముల వారి వల్లే రామాయణం అనేది సృష్టించబడింది. శ్రీరాముల వారు అంటే సకల సుగుణాలు కలిగిన వారు. సకల సుగుణాలు కలిగినటువంటి ఏకైక మూర్తి శ్రీరామచంద్రమూర్తి. శ్రీరాముల వంటి వారు ఈ భారతదేశంలో పుట్టలేరు అని చెప్పుకోవటంలో సందేహమే లేదు. ఎందుకంటే ఈ సృష్టి మొత్తం వెతికినా కూడా అలాంటి ఒక రాముడు వంటి వ్యక్తి ఇప్పటి వరకు అయితే భారతదేశంలో పుట్టలేరు అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ప్రతి ఒక్క ఆడపిల్ల, తల్లి, చెల్లి ఎవరైనా సరే తమకు ఉండే అన్నైనా, తమ్ముడైనా, కొడుకైనా, భర్తైనా శ్రీరామచంద్రుడి వంటి గుణగణాలు కలిగి ఉండాలి అని కోరుకుంటారు. రోజుకి కనీసం ఒక్కసారైనా సరే మన భారతీయుల నోటి నుండి రామ అనే ఒక పదం అనేది వస్తుంది. ఎందుకంటే అంత అద్భుతాలను సృష్టించారు శ్రీరామచంద్రుల వారు. కేవలం తండ్రి మాట కోసమే 14 సంవత్సరాల పాటు వనవాసాన్ని ఏలిన గొప్ప ఘనత ఇప్పటికీ ఎవ్వరికీ కూడా దక్కలేదు. అంతేకాదు, శ్రీరాముల వారు అంటే ఒకే మాట, ఒకే బాణం, ఒకే భార్య అనే నానుడిపైన నడిచినటువంటి వాక్య. శ్రీరామచంద్రుల వారు నడిచిన నేల మన భారత భూమి. అలాంటి శ్రీరామచంద్రుల వారి యొక్క కళ్యాణ మహోత్సవం అనేది ఈ యొక్క ఏప్రిల్ 17వ తారీఖు బుధవారం రోజున జరగనుంది. దానినే srirama navami అని పిలుస్తూ ఉంటాము. ఏ చిన్న గ్రామం అయినా, ఏ చిన్న గుడి అయినా, ఏ చిన్న రామాలయం అయినా సరే అక్కడ కన్నుల పండగగా శోభామయంగా మారిపోతూ ఉంటుంది. ఇక ఆ రోజంతా కూడా కన్నుల పండగగా చూడ ముచ్చటగా, చూడ రెండు కన్నులు సరిపోని విధంగా అద్భుతంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని జరిపిస్తూ ఉంటారు. ఆ కళ్యాణ మహోత్సవంలో మనం కూడా పాల్గొని సీతారాముల వారి కళ్యాణాన్ని మనం కూడా పాల్గొని విజయవంతం చేయాలి. శ్రీరాముల వారి అనుగ్రహం, సీతాదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది నిండు నూరేళ్లు సౌభాగ్యంతో, పిల్లా పాపలతో కష్టాలు లేకుండా ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో జీవించాలి. అదేవిధంగా ఈ srirama navami రోజున ప్రతి ఆడవాళ్ళు, ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళు రంగురంగుల పట్టు బట్టలను తెలుగు సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా చీరలు కట్టుకొని భారతీయులే గర్వించదగంగా మన భారతదేశం, భారతీయులు, భారత మహిళలు అని చెప్పుకునే విధంగా అందమైన పట్టు చీరలను కట్టుకోవాలి. సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ప్రతినిత్యము కూడా సూర్యోదయం కంటే ముందే నిద్రలేవటం కుదరకపోయినా కనీసం ఇలాంటి పండగ రోజుల్లోనైనా సూర్యోదయానికంటే ముందే లేవాలి. అదేవిధంగా తెలుగు సాంప్రదాయాన్ని మర్చిపోకుండా మన యొక్క పద్ధతులు, శాస్త్రాలు, సాంప్రదాయాల ప్రకారం పాటించాలి. అప్పుడే మన భారతదేశంలో ఎప్పటికీ కూడా చెరగని ఒక చిరునవ్వు ఉంటుంది. భారతదేశంలోని చెరిగిపోని సంస్కృతి, ధర్మాలు అదే విధంగా ఉంటాయి. కాబట్టి మనం ఖచ్చితంగా ఇలాంటి పండగల రోజుల్లోనైనా మర్చిపోకుండా మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం మనం నడుచుకోవాలి. తెలుగుతనం ఉట్టిపడేలాగా మంచి శుభప్రదమైన మంగళకరమైనటువంటి రంగు దుస్తుల చీరలను ధరించాలి. అయితే ఎలాంటివి మంగళకరమైనటువంటివి, ఎలాంటివి శుభప్రదమైనటువంటివి అంటే గనక మనకు పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, ఆరెంజ్ రంగు వంటి చీరలు కానీ దుస్తులు కానీ అవి శుభప్రదమైనటువంటివిగా పరిగణించబడతాయి, మంగళకరమైనటువంటివిగా పరిగణించబడతాయి. కాబట్టి వాటిని వేసుకోవాలి. ఇక స్నానం చేసే నీటిలో 2 తులసి దళాలు, గుప్పెడు రాళ్ల ఉప్పు, చిటికెడు పసుపు, 2 పాల చుక్కలను వేసుకోవటం వల్ల జన్మజన్మాల papalu, దరిద్రాలు తుడిచిపెట్టుకుపోతాయి. ఇలా స్నానం చేసే నీటిలో అవి వేసుకొని శ్రీరామ అనే ఒక 5 సార్లు అయినా సరే జపించాలి. తరువాత మనం స్నానం ఆచరించాలి. ఇలా చేస్తే 7 పుణ్యనదుల్లో స్నానం చేసిన పుణ్యఫలితం లభిస్తుంది. స్నానం పూర్తయ్యాక శుభప్రదమైనటువంటి దుస్తులను ధరించి శ్రీరామచంద్రుల వారి ఫోటోని లేదా విగ్రహాలను తులసి దళాలతో అలంకరించాలి. తులసి దళాలు అంటే స్వామివారికి చాలా ఇష్టం. వడపప్పు, పానకం, అలానే చలిమిడిని నైవేద్యంగా పెట్టి పానకంలో తులసి దళాలను వేసి శ్రీరామ రామ రామేతి మనోరమే రమేతి అనే మంత్రాన్ని తప్పనిసరి 11 సార్లైనా జపించాలి. ఆ తరువాత మనం ఈ chettuni తాకి రావాలి. ఈ chettuni ఎందుకు తాకాలో కూడా తెలుసుకుందాం. శ్రీరాముల వారు సీతాదేవిని లంకలో నుండి బయటికి తీసుకురావాలి అని, రావణాసుడిపై యుద్ధాన్ని గెలవాలి అని యుద్ధానికి వెళ్లే ముందు జమ్మి చెట్టు పైన ఆయుధాలను పెట్టుకుని జమ్మి చెట్టుకి పూజలు చేసి జమ్మి చెట్టు ఆకులను తీసుకొని జమ్మి చెట్టుపై ఉన్న ఆయుధాలను తీసుకొని జమ్మి చెట్టుకి నమస్కరించుకొని శ్రీరామచంద్రమూర్తి మనకు అయోధ్యలో ఉండే శ్రీరాముల వారు లంకలోకి సీతాదేవిని తీసుకురావడానికి వెళ్ళారు. అంటే ఆ యుద్ధంలో రావణాసుడిపైన విజయాన్ని పొంది, అంటే విజయం అనేది శ్రీరాముల వారు పొంది రావణాసుడిని యుద్ధంలో ఓడించి సీతాదేవిని క్షేమంగా అయోధ్యకు తీసుకువచ్చి పట్టాభిషిక్తుడు అయ్యాడు. అంటే మనకు జమ్మి చెట్టు అనేది విజయానికి సంకేతంగా పరిగణించబడుతుంది. అందుకే విజయదశమి రోజున జమ్మి చెట్టుకి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. ఈ యొక్క ఒక్క యుద్ధంలోనే కాదు, ఇలా ఎంతోమంది రాజులు తమ ఎంత పెద్ద యుద్ధాల్లో అయినా సరే, యుద్ధానికి వెళ్ళే సమయంలోనైనా సరే ముందుగా జమ్మి చెట్టుని పూజించి జమ్మి చెట్టుని నమస్కరించుకొని జమ్మి చెట్టు ఆకులను వెంట తీసుకొని వెళ్ళి విజయం సాధించినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఇక శ్రీరాముల వారు కూడా సీతాదేవిని లంకలో నుండి తీసుకొచ్చే సమయంలో ఈ యొక్క జమ్మి చెట్టుని పూజించి జమ్మి చెట్టు పైన ఆయుధాలను పెట్టి మళ్ళీ ఆయుధాలను తీసుకొని వాటితో పాటు జమ్మి ఆకులను తీసుకొని వెళ్ళి యుద్ధంలో గెలిచి వచ్చారు. అందుకే జమ్మి చెట్టుకి చాలా అంటే ప్రాముఖ్యత ఉంటుంది. జమ్మి చెట్టు చాలా శక్తివంతమైనటువంటిది. విజయదశమి రోజున కూడా జమ్మి చెట్టుని పూజించనిదే ఆ రోజు విజయదశమి పండగ జరగదు. జమ్మి చెట్టుని ఖచ్చితంగా పూజించి తీరుతూ ఉంటారు. ఇక ఈ విధంగా మరి srirama navami రోజున శ్రీరాముల వారిని పూజించాక జమ్మి చెట్టుని తాకి జమ్మి చెట్టుని నమస్కరించుకొని శ్రీరాముల వారిని తలుచుకొని జమ్మి చెట్టు ఆకులను ఇంట్లోకి తెచ్చుకొని పూజించి పూజగదిలో పెట్టి వాటిని పసుపు రంగు వస్త్రంలో పెట్టి మూటలాగా కట్టి ఆ మూటను మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీకు ప్రతి పనిలో విజయం kaluguthundi. బీరువాలో కాకపోయినా పూజగదిలోనైనా సరే ఆ మూటను అలానే పెట్టేస్తే మీరు ఏ పనిపైనా బయటికి వెళ్ళినా ఖచ్చితంగా విజయం అనేది కలిగి తీరుతుంది. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి, కష్టాలు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. తెలుసుకున్నారు కదా, Ellunde srirama navami బుధవారం రోజున, అలానే 17వ తారీఖు ఈ రోజున అంటే srirama navami రోజున ఏ చెట్టుని తాకి వస్తే ఒక్క క్షణంలోనే దరిద్ర బాధలు తొలగిపోయి చేసే అన్ని పనుల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారో. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.